ఏ శుభకార్యానికైనా శుభారంభం.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. కర్ణాటక జిల్లాలోని బెంగళూరులో పట్టపగలు నడి రోడ్డు పైన ఏదైతే క్యాష్ వ్యాన్ ఉంటుందో ఆ క్యాష్ వ్యాన్లో ఉన్న 7 కోట్ల రూపాయలని మేము ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్మి అని చెప్పేసి చోరీ చేయడం జరిగింది. అసలు ఏం జరిగింది, ఎట్లా 7 కోట్ల రూపాయలను వారు కొట్టివేయడం జరిగింది అనేది మనం ఒక్కసారి తెలుసుకుందాం. ఇలాంటి వాటిలలో కూడా కేసులు ఎలా సాల్వ్ చేస్తారు, ఎలాంటి శిక్షలు ఉంటాయి అనేది కూడా మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ఎలా ఉంటుందంటే, ఒక ప్రైవేట్ బ్యాంకు నుంచి వెళ్ళి కూడా వారు ఏదైతే ఏటీఎం సెంటర్స్ ఉన్నాయో ఏటీఎం సెంటర్స్లలో డబ్బుల్ని అందులో లోడ్ చేయడం కోసం అని చెప్పేసి ఆ వ్యాన్లో మొత్తం క్యాష్ అంతా ఎక్కించుకొని తీసుకొని వెళ్తున్నప్పుడు అందులో డ్రైవరు, అదేవిధంగా సెక్యూరిటీ, క్యాష్ ఎవరైతే దాంట్లో చేస్తారో లోడ్ చేస్తారో ఆ ఒక ఆఫీసర్, వీళ్ళందరూ కలిసి వెళ్తున్న సమయంలో దానిని వెంబడించిన కొంతమంది వారి యొక్క కారు పైన గవర్నమెంట్ వెహికల్ అని చెప్పేసి రాసుకోవడం జరిగింది. రాసుకొని దాన్ని ఫాలో అవుతూ కొంచెం దూరం వెళ్ళగానే దానికి కారుకు ఏదైతే క్యాష్ వ్యాన్ ఉందో క్యాష్ వ్యాన్కి దగ్గరికి వచ్చి ఆగి, మేము ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్మి, మీరు పేపర్స్ చూపించండి, మీరు ఎంత క్యాష్ తీసుకెళ్లడం జరుగుతుంది ఏంటి అని చెప్పేసి మొత్తం పూర్తి స్థాయిలో అడిగినట్టే అడిగి వారు ఏదైతే డబ్బులు ఉన్నాయో ఆ డబ్బుల యొక్క పెట్టెను కూడా వారు వారి వ్యాన్లోకి తీసుకోవడం అనేది జరిగింది. జరిగిన తర్వాత చాలా బలవంతంగా వారిని భయపెట్టించేసి ఇలా దబాయించేసి ఇలా చేసి మొత్తానికైతే వారు తీసుకున్నారు. తీసుకున్న తర్వాత కొంచెం దూరం వెళ్ళగానే ఎవరైతే వీళ్ళతో పాటు ట్రావెల్ చేస్తున్నారో వారందరినీ కూడా భయపెట్టించేసి దించి ఇమీడియట్గా ఆ వ్యాన్ తీసేసుకొని వెళ్ళిపోవడం జరిగింది. అయితే ఇప్పుడు అక్కడున్న పోలీస్ అధికారులు కానివ్వండి, అదేవిధంగా టాస్క్ ఫోర్స్ కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా ఈ కేసులో ఇన్వాల్వ్ అయ్యారు. దాదాపుగా ఒక 5 నుంచి 6 బృందాల వరకు కూడా మొత్తం సర్చ్ అనేది చేయడం జరుగుతుంది. ఒక 6 వ్యక్తులు కూడా రావడం జరిగింది. వచ్చిన తర్వాత వారిని భయాందోళనకు గురి చేయడము, కొంచెం కొన్ని క్వశ్చన్స్ అన్నీ కూడా అడిగేసి వారిని ముప్పు తిప్పలు పెట్టేసి మరి అక్కడున్న 7 కోట్ల రూపాయలని వారు తీసుకొని పారిపోవడం అయిపోయింది కదా. అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇక్కడ మనం పరిశీలించాల్సింది ఏంటంటే, వారు ఎక్కడికి వెళ్ళినా సరే ఇమీడియట్గా పోలీసులు ఏం చేస్తారంటే అన్ని కూడళ్లలో, అంటే అన్ని చెక్ పోస్టులు ఉంటాయి, అదేవిధంగా సిగ్నల్స్ ఉంటాయి కదా, ఆ సిగ్నల్స్లలో కూడా కంపల్సరిగా ఏదైతే వెహికల్ ఉంటుందో ఆ వెహికల్ యొక్క రెడ్ కలర్ వెహికల్, అదేవిధంగా దాని నెంబరు, ఇకపోతే ఆ గవర్నమెంట్ వెహికల్ అని రాస్తున్నది కదా, అవన్నీ కూడా వాళ్ళు ఐడెంటిటీ మార్క్స్ లాగా చెప్పేసి ఎక్కడెక్కడైతే చెక్ పోస్టులు ఉంటాయో వారందరికీ కూడా ఇన్ఫర్మేషన్ వాళ్ళు మీన్ వాకీ టాకీలో వాళ్ళకంతా కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తారు, ఇలాంటి వెహికల్ వస్తే మీరు ఆపండి అని చెప్పేసి. ఇమీడియట్గా ఏదైతే వాళ్ళకు టెక్నికల్ టీం ఉంటుందో ఆ టెక్నికల్ టీంకి కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఇచ్చేసి ఈ వెహికల్ అనేది ఏ ఏ సిగ్నల్స్ నుంచి వెళ్ళి పాస్ అవుతుంది, ఏ సిగ్నల్స్ దగ్గర నుంచి వెళ్ళి ఎటువైపు వెళ్తుంది అని చెప్పేసి ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇవ్వమని చెప్పేసి అంటూ ఉంటారు. అయితే వీళ్ళు ఇదంతా చెక్ చేస్తున్న సమయంలో ఏదైతే ఉందో వాళ్ళు ఎక్కడి నుంచి వెళ్ళారో కానీ మొత్తానికైతే సిగ్నల్స్ దగ్గర మాత్రం ఎక్కడా కూడా వీళ్ళు వాళ్ళకు చిక్కలేదు. అంటే వాళ్ళు ఏదో కొత్తగా ఒక వేను ఎంచుకోవడం జరిగిందో లేదంటే కేసీసీ కెమెరాలు ఉన్న వే కాకుండా వేరే వే నుంచి వెళ్ళడం జరిగిందో తెలియదు, కానీ పోలీసులు మాత్రం వారి గురించి తెగ ప్రయత్నాలు అయితే చేయడం జరుగుతుంది. అయితే ఈ డ్రైవరు అదేవిధంగా అందులో ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో ఆ ఎంప్లాయీస్ యొక్క స్టేట్మెంట్ తీసుకుంటారు కదా, అసలు ఏం జరిగింది, ఏమేమి క్వశ్చన్స్ వేశారు, అదేవిధంగా ఎలా మిమ్మల్ని వాళ్ళు ట్రాప్ చేయడం జరిగింది, మీరు ఎందుకని అక్కడ వెహికల్లోకి మీరు ఆ పెట్టెను కూడా లోపలికి పంపించడం జరిగింది, ఇవన్నీ కూడా తీసేసి వారి యొక్క ఆనవాళ్ళు అంటే వాళ్ళు చెప్తూ ఉంటే వీళ్ళు ఒక స్కెచ్ వేపిస్తూ ఉంటారు. ఆ స్కెచ్ వేపించేసిన తర్వాత కొంతమందిని గుర్తుపట్టేసి అదేవిధంగా పోలీసుల దగ్గర కూడా కొంతమంది నేరస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఫొటోస్ కూడా ఆల్రెడీ ఉంటూ ఉంటాయి. ఉన్న తర్వాత వాళ్ళందరినీ కూడా చెక్ చేయడం జరిగింది. చెక్ చేసిన తర్వాత ఈ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో అతను ఒక 6 పర్సన్స్ని మాత్రం ఐడెంటిఫై చేశారు. వాళ్ళతో పాటు ఇంకా కొన్ని ఫొటోస్ను కూడా అన్ని పోలీస్ స్టేషన్స్లలో కూడా పంపించడం జరిగింది. వీరు ఎక్కడైనా కనిపిస్తే ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ పాస్ చేయండి, వీళ్ళు డబ్బులు తీసుకొని పారిపోవడం జరిగింది. దాదాపుగా 7 కోట్ల రూపాయలు. అది ఏ బ్యాంకు నుంచి వెళ్ళింది అనేది మాత్రం ఇప్పటి వరకు కూడా అది మెన్షన్ చేయలేదు. రీజన్ ఏంటంటే ఒకవేళ ఈ బ్యాంకు నుంచి 7 కోట్ల రూపాయలు పోయినాయి అని అంటే కస్టమర్స్ కంపల్సరీగా అక్కడికి వచ్చి నా డబ్బులు ఖచ్చితంగా ఇవ్వండి అని చెప్పేసి వారు దొరుకుతాయో దొరకయో మేము నష్టపోతామో ఏంటో అని చెప్పేసి ఆందోళన చేస్తారు. కాబట్టి ఈ విషయాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పాస్ చేయకుండా ఒక ప్రైవేట్ బ్యాంక్ అని చెప్పేసి మాత్రమే అన్ని మీడియాస్లలో కూడా అనౌన్స్ చేయడం అనేది జరుగుతూ వచ్చింది. ఇకపోతే ఏదైతే ఉందో ఎప్పుడైతే క్యాష్ వ్యాన్లోకి డబ్బులు ఎక్కిస్తారో ఎన్ని కోట్లైనా, అవి లక్షలైనా కోట్లైనా ఏదైనా సరే బ్యాంకు వాళ్ళు దానిపైన ఉన్న నెంబర్స్ అన్నీ కూడా నోట్ చేసుకుంటారు. నోట్ చేసుకున్న తర్వాతనే ఏ ఏ దగ్గర ఏని అంటే వాళ్ళకు ఒక సీక్వెల్ ఉంటుంది. ఆ సీక్వెల్ ప్రకారంగానే ఆ క్యాష్ అంతా తీసేసి ఎక్కడైతే ఏటీఎం ఉంటుందో ఆ ఏటీఎంలో కూడా వాటిని పెట్టడం అనేది జరుగుతూ వస్తూ ఉంటుంది అన్నట్టు. అంటే వాళ్ళ దగ్గర ఖచ్చితంగా ఉంటాయి. ఒకవేళ గనక ఎవరైతే ఈ డబ్బులు దొంగలించారో వారు గనక ఎక్కడైనా ఈ నోట్లను కానీ తీసి వాడినట్లు తెలిస్తే ఇమీడియట్గా అది పోలీసులకు తెలిసే అవకాశం ఉంటుంది. బ్యాంక్ అధికారులు కూడా దాన్ని గుర్తించే ఛాన్సెస్ ఉంటాయి. అంటే నెంబర్స్ ఉంటాయి కంపల్సరీ, ఇలాంటివన్నీ ఉంటాయి. అంటే మనము ఎలా చెప్పొచ్చు అంటే సాహసం మూవీ చాలామంది చూసే ఉంటారు. సాహసం మూవీలో కూడా గోపీచంద్ ఏం చేస్తాడు అని అంటే పిల్లలకు డబ్బులు చూపిద్దాము, అన్ని డబ్బులు చూడలేదు కదా అని చెప్పేసి ఎక్కడైతే ఏటీఎం మిషన్ ఉంటుందో దాంట్లో డబ్బులు పెడుతున్న సమయంలో పిల్లల్ని తీసుకెళ్ళి ముట్టిపిచ్చేసి అలా చూపించేసరికి దొంగలు వచ్చేసి వాటిని తీసుకొని పోతూ ఉంటే చేసి చేసుకొని పట్టుకోవడము, తర్వాత ఎలాంటి ఇది ఉంటుంది, అధికారులు ఎలా రెస్పాండ్ అవుతారు, ఇవన్నీ కూడా మనం చూసాం. అంటే ఇదే రకంగా ఇప్పుడు సినిమా తరహాలోనే ఇక్కడికి వచ్చేసి ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ అని చెప్పేసి వారు వారిని భయాందోళనకు గురి చేసి పెట్టారు కదా.
ఇదంతా కూడా వాళ్ళు దొంగతనం చేశారు కాబట్టి థెఫ్ట్ కింద కేసు ఫైల్ అవుతుంది. అదేవిధంగా ప్రభుత్వ అధికారులము, అది కూడా ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ అని చెప్పేసి వారు ఒక గవర్నమెంట్ వెహికల్ని కూడా యూజ్ చేశారు కాబట్టి దాని ప్రకారంగా వారికి సెక్షన్స్ అనేది అట్రాక్ట్ అవడం అనేది జరుగుతూ వస్తుంది. ఒకవేళ వారు కనుక దొరికారు అంటే 7 సంవత్సరాల వరకు జైలు శిక్ష ఉంటుంది. దాంతోపాటు ఫైన్ విధించే అవకాశాలు కూడా ఉంటాయి. కొన్ని సందర్భాలలో రెండు కూడా పడే ఛాన్సెస్ ఉంటాయి. ఏదేమైనా సరే కానీ ఇప్పుడు ఈ బ్యాంకు వాళ్ళని ఏ విధంగానైతే డాక్యుమెంట్స్ అడగడం కానివ్వండి, మీరు నిజంగానేనా లేకపోతే ఇవి ఏమన్నా అదా అని చెప్పేసి వాళ్ళని ఎట్లయితే ఎంక్వైరీ చేశారో వీళ్ళు కూడా అదే తరహాలో వారి అధికారులకు కాల్ చేయడమో, లేదు అంటే పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడమో, లేదు అనుకుంటే మీరు నిజంగానే ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్సా కాదా అని చెప్పేసి వారు ఎంక్వైరీ చేసే ప్రయత్నం మానేసి వాళ్ళు భయానికి గురైపోయి ఉన్న 7 కోట్ల రూపాయలను వారికి ఇచ్చేసి పంపించినట్టే అయిపోయింది. కాబట్టి ఇక్కడ చూసేసుకుంటే చాలా పెద్ద ఎత్తున కూడా ఇప్పుడు ఇది కర్ణాటకలో చాలా చర్చనీయాంశంగా మారిపోయింది. పోలీసులకు కూడా సవాల్గానే మారింది. ఇప్పుడు వారిని పట్టుకొని దాని తర్వాత వారు ఎంక్వైరీ చేసిన తర్వాత వారు చెప్పేది దాన్ని బట్టేసి, అంతేకాకుండా ఇలాంటివి ఇంకెక్కడెక్కడ చేశారు, ఎవరెవరినైతే బ్లాక్మెయిల్ చేశారా లేకపోతే ఏం చేశారు, గతంలో కూడా వీళ్ళకి ఏమైనా క్రైమ్ అఫెన్స్లలో దోషులుగా ఉన్నారా, ఇవన్నీ కూడా ఇప్పుడు బయటకు వస్తాయి. వచ్చిన తర్వాత అప్పుడు వారు మొత్తం ఫైనల్గా కొన్ని సెక్షన్స్ వాళ్ళకి అట్రాక్టివ్ చేస్తూ అప్పుడు పనిష్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఇందులో అయితే ఈ సెక్షన్సే అప్లికేబుల్ అవుతాయి, ఇంతే పనిష్మెంట్ ఉంటుందని చెప్పేసి మనం కరెక్ట్గా చెప్పలేం. కాకపోతే ఏంటంటే ఇలా ఇన్కమ్ ట్యాక్స్ అంటే చాలా వరకు ఇలా ఫేక్ అంటే ఇలా ఐడెంటి కార్డులు పెట్టుకొని కానివ్వండి, ఇలా నమ్మించడం కానివ్వండి, అంటే ఒక ప్రైవేట్ బ్యాంకుకు సంబంధించిన డబ్బులన్నీ కూడా వాళ్ళు చోరీ చేసేసుకొని తీసుకెళ్ళడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనైనా కూడా దాన్ని పట్టేసుకున్న తర్వాత వారికి పనిష్మెంట్ ఏముంటుంది ఏంటి అనేది మాత్రం తెలుస్తుంది. కాబట్టి చూశారు కదా, పట్టపగలే ఇలాంటివన్నీ జరుగుతున్నాయి కాబట్టి చాలా వరకు జాగ్రత్తగా ఉండాలి. ఎవరు ఏదొచ్చి మేము ఇది అని చెప్పినా సరే వారి ఐడెంటిటీ కార్డు చూడండి, కొన్ని ఫేక్ ఐడెంటిటీ కార్డ్స్ కూడా ఉంటున్నాయి. కాబట్టి దయచేసి పోలీసులకు మాత్రం మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా మర్చిపోవద్దు. ఖచ్చితంగా పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఆ హెడేక్ ఏదో పోలీసులే పడతారు. అంతేకాని దాన్ని మనం తీసేసుకొని బాధపడి మన దగ్గర ఉన్న దాన్ని నష్టపోయిన తర్వాత బాధపడాల్సినంత అవసరం లేదు. ఇప్పుడు 7 కోట్ల రూపాయలు పోతే కస్టమర్స్ యొక్క కష్టం చేసుకొని దాచుకున్న సొమ్మదంతా దాన్ని ఇప్పుడు బ్యాంకు వాళ్ళు ఎలా ఫిల్ చేయాలి అనే దాని మీద తలా ములకలు అవుతూ ఉంటారు. ఇంకా దాంతోపాటు ఇప్పుడు ఆ డబ్బులు దొరికితేనే కస్టమర్స్కి వీళ్ళు హ్యాపీ, లేకపోతే ఆ డబ్బుల్ని ఎలా అరేంజ్ చేయాలి, ఎక్కడి నుంచి తీసుకురావాలి ఏంటి అని చెప్పేసి ఇప్పుడు బ్యాంకు వాళ్ళకు పెద్ద సవాల్గా మారే అవకాశం ఉంటుంది. దాంతోపాటు ఇప్పుడు ఎవరైతే ఆ డ్యూటీలో ఉండి ఆ ఒక క్యాష్ వ్యాన్తో వెళ్ళారో వారందరి మీద కూడా ఎంక్వైరీ వేటు పడుతుంది. తర్వాత నెక్స్ట్ వాళ్ళని ఎంక్వైరీ చేస్తారు. దాని అంటే ఇలా కూడా ఆలోచిస్తారు పోలీసులు, వీరికి ఏమన్నా వారికి అంటే ఇదే టైంలో వ్యాన్ ఎందుకు వెళ్తుంది, లేకపోతే ఇదే వెళ్ళినప్పుడు ఈ వెహికల్ ఎలా వస్తుంది, వాళ్ళు ఎందుకు ట్రాప్ చేశారు, ఎందుకని తీసుకొని వెళ్ళారు, ఎందుకని వీళ్ళు సపోర్ట్ చేశారు అనే దానిపైన కూడా ఇన్ని రకాల పలు క్వశ్చన్స్ కూడా వారిని కూడా అడగడం జరుగుతుంది. సో ఏదేమైనా సరే కానీ ఇలాంటివన్నీ జరుగుతున్నాయి కాబట్టి చాలా పెద్ద మొత్తంలో కూడా డబ్బులను దోచేస్తున్నారు. అది కూడా వారు భయపెట్టించేసి భయాందోళనకు గురి చేసి ఇలాంటివి జరుగుతున్నాయి. కాబట్టి మనం ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలి. ఎవ్వరు వచ్చినా సరే భయపడకుండా డబ్బుల విషయంలో మాత్రం జాగ్రత్తలు తీసుకోవాలి. ఒకవేళ మీకు డౌట్గా అనిపిస్తే మాత్రం దగ్గరలోని పోలీస్ స్టేషన్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం మర్చిపోవద్దు. Thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.